Hello my dear YouTube family, తినైతే మా చిన్న పాప ట్వెల్వ్ థర్టీ స్కూల్ నుంచి తీసుకొచ్చి అన్నం తినిపిస్తున్నాను. నాకైతే డే మొత్తం ఇదే పెద్ద టాస్క్, అసలు మామూలు కాదు. ఫోన్ ఆన్ చేసి పక్కన పెట్టాను కాబట్టి తిన్నది, లేకపోతే అస్సలు తినదు. క్లైమేట్ చాలా కూల్గా ఉందని చెప్పి కాస్త అలా వెజ్ బిర్యానీ చేశాను. అదిగో ముద్ద ముద్దకి వాటర్ కావాలి మా చిన్న అమ్మాయికి అయితే. మరి మీ పిల్లలు ఎలా తింటారో తెలియదు కానీ నాకైతే మా చిన్న అమ్మాయితో పెద్ద టాస్క్. స్కూల్లో ఏం నేర్చుకున్నా ప్రతిదీ వచ్చి చెప్తుంది. అదిగో బుగ్గలు అలా నొక్కిపించేది ఆట ఆడిపించారట, చెప్తుంది. ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసింది. స్కూల్కి వెళ్ళగానే మేడం చేపిస్తారు ప్లేయర్లో. చాలా బాగుంటుంది వాళ్ళ స్కూల్, ప్లే స్కూల్. చక్కగా హ్యాపీగా ఆడుకోవచ్చు. వీళ్ళ లైఫే బెటర్ కదా, ఏముండదు, చక్కగా ఆడుకోవడం తినడం. దానికి కూడా మనకి చుక్కలు చుక్కలు కనిపిస్తాయి, అసలు మామూలు చుక్కలు కాదు. ఈ పిల్లలు బాబోయ్ అసలు చూసారా, మా అమ్మాయి అయితే అస్సలు తినదండి బాబు. ప్రతి దానికి అల్లరి, అస్సలు మాట వినదు. అస్తమాను వాటర్ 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 అని అడుగుతూనే ఉంటుంది. ముద్ద ముద్దకి వాటరే ఆమెకి. ఎలా పడతారో కానీ బాబోయ్ పిల్లలతో. ఒకప్పుడు ఎలా పెంచారండి బాబు మన అమ్మ నాన్న మనల్ని. మనం ఎంత అల్లరి చేసి ఉంటామా నిజంగా. ఫోన్ ఇచ్చేస్తే మా అమ్మాయి కామ్గా తి
ఉంది.
మధ్యలో కరెంట్ పోయింది. కరెంట్ పోతే కరెంట్ పోయింది అని అడిగింది. అసలు మామూలుగా కాదు, అసలు తక్కువ మాట్లాడుతుంది, అంత ఎక్కువ మాట్లాడదు. ఇంకా మాటలు అంత స్పష్టంగా అయితే రాలేదు. కానీ అల్లరి మాత్రం బాబోయ్, అల్లరికి ఏమైనా అవార్డు ఇవ్వచ్చు అంటే అది మా చిన్న అమ్మాయికేనండి, మామూలు అల్లరి కాదు. Bye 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 bye. మీ పిల్లలు ఎలా ఉంటారో కామెంట్ చేయండి.